ఈ దిన వాక్య ధ్యానాంశం, క్రైస్తవుని ఎవరు చంపలేరా? రోమపత్రిక ఆరో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు వచనాలు. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను, దానితో గల సంబంధం తెంచివేయబడింది గాను, దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను, ఆయనతో తెంచివేయబడిన తెంచివేయబడిన సహవాసం కలిగి జీవించుట మిమ్మల్ని మీరే ఎంచుకొనండి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన కొంతకాలమే జీవించి అంతలోనే మాయమగు మీ శరీరమందు పాపమును ఒక రాజు వలె ఏలనీయకండి. మరియు మీ అవయవములను మరియు బుద్ధి బలమును దుర్నీతి సాధనముల పనిముట్లుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి శాశ్వతంగా నిలుచు సజీవులమనుకుని మిమ్మను మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను మరియు బుద్ధి బలమును నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. పాపము యొక్క బలము నుండి నిన్ను నీవు కాపాడుకోవాలని ఆశిస్తే క్రీస్తును ఆశ్రయించి ఆయనలో దాగి ఉండటమే అందుకు తగిన మార్గం. క్రింది కథ దీని కొరకు చక్కని సాదృశ్యం. రెండవ శతాబ్దములో ఒక క్రైస్తవుడు అన్యదేవతలను ఆరాధించాడు. ఒక పరిపాలకుని ఎదుటికి తీసుకురాబడ్డాడు. తన విశ్వాసాన్ని విడిచిపెట్టాలని ఆజ్ఞాపించబడ్డాడు. నీవు నీ విశ్వాసాన్ని విడిచిపెట్టినట్లయితే ఈ దేశము నుండి నిన్ను బహిష్కరిస్తాను అని రాజు బెదిరించాడు. క్రైస్తవుడు నవ్వి, రాజా, నీవు నన్ను ద్వేషించి ఈ దేశము నుండి బహిష్కరిస్తావేమో కానీ క్రీస్తు నుండి నన్ను బహిష్కరించజాలవు. ఎందుకంటే నిన్ను విడవను, ఎడబాయను అని ఆయన చెప్పాడు అని జవాబిచ్చాడు. ఈ మాటలు విన్న రాజు, అలా అయితే నేను నీ ఆస్తిపాస్తులన్నింటినీ నా స్వాధీనం చేసుకుంటా అని కోపంగా ప్రత్యుత్తరమిచ్చాడు. క్రైస్తవుడు మళ్ళీ నవ్వి, రాజా, నా నిక్షిప్త నిధులన్నీ పరలోకములో పదిలపరచబడి ఉన్నాయి, అవి నీకు అందవు అని అన్నాడు. రాజు యొక్క ఆగ్రహం అధికమైంది. నేను నిన్ను హతమార్చుతానని గట్టిగా అరిచాడు. నన్ను నీవు చంపలేవు. నేను గత నలభై సంవత్సరాలుగా క్రీస్తునందు చనిపోయే ఉన్నాను. నా జీవము దేవుని విషయమై క్రీస్తునందు దాచబడింది, దాన్ని నీవు తాకలేవు అని చెప్పాడు. నిరాశతో నీరసించిన రాజు ఇక ఏం చేయాలో తోచక తన సలహాదారుల వైపు తిరిగి, ఇటువంటి మూర్ఖాభిమానాన్ని మనం ఏం చేయగలం అని అడిగాడు. అవును, పాపం విషయంలో పూర్తిగా చనిపోయిన పరిశుద్ధుణ్ణి ఎవరేమీ చేయలేరు. మనం పూర్తిగా చావకుండగానే పరిశుద్ధులుగా, ఆత్మీయులుగా, పరలోక వారసులుగా, సాక్షులుగా, సేవకులుగా చలామణి కావటమే మనలో ఉన్న ప్రధాన దోషం. అందుకే సాతాను అనేక విషయాల్లో దొరికిపోతూ జయకరమైన జీవితం జీవించలేక, సైతాను ఎదిరించడం చేతగాక చతికిల పడుతున్నాం. మనలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే బహుబలవంతుడు. ఇది సత్యమైనా సత్యమైతే మనం సాతానును జయించాలి కదా. జయించలేకపోతున్నామంటే కారణం మన పాపం విషయంలో పూర్తిగా చావకపోవటమేగా. ఏ పాపానైనా కొంతకాలము మనలో బ్రతకనిస్తే అది శాశ్వత కాలం మనల్ని చంపేస్తుంది కాబట్టి. కావున భూమి మీదనున్న మీ అవయములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైనను, ధనాపేక్షను చంపివేయుడని కొలసి పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనములో చెప్పబడుతుంది. దేవుడి దినవాక్య ధ్యానం దేవుడు దీవించునుగాక. ఆమేన్.